సార్
ఆ, మీకు మీకు అది ఫోన్ పేమెంట్ చేస్తాం.
సరే సార్.
ఆ, ధైర్యంగా ఉండండి అమ్మా.
సరే సార్.
ఇప్పుడు కొడుతున్నాను సార్ ముప్పై రెండు వేలు.
నన్ను నిలబెడుతున్నారు సార్ మీరందరూ కలిసి. భయం లేదు సార్, ఇంకా మీరు అందరూ ఉన్నారు, నా పిల్లలు చూసుకోవడానికి మీరు అందరూ ఉన్నారు సార్, ధైర్యంగా ఉంటాను.
మేము మేము ఉన్నామ్మా, తప్పనిసరిగా ఉన్నా, ధైర్యంగా ఉండమ్మా. ఆ రిసిప్ట్ కూడా పంపించమ్మా, మళ్ళీ చేపిస్తాను నేను.
అందులో ప్రిస్క్రిప్షన్.
సరే సార్.
ప్రిస్క్రిప్షన్ ఆ ప్రిస్క్రిప్షన్ చేస్తే నే- నేను ప్రభుత్వం నుంచి తీసుకొస్తానమ్మా. అది ఈ ప్రస్తుతానికి తీసుకోండి అమ్మా. లే లే
అన్ని మెడిసిన్స్ ఎలా వస్తున్నాయో మా ఒక్క మెడిసిన్ కూడా అలాగా హాస్పిటల్కి వచ్చేటట్టు చేయండి సార్, మాకు ఇబ్బంది అవుతుంది.
తప్పనిసరిగా అమ్మా, తప్పనిసరిగా త- తప్పనిసరిగా నేను గవర్నమెంట్ నుంచి వచ్చేటట్టుగానే చేపిస్తానమ్మా. అది ఇది ఎలాగా స్పెషల్లీ డిజేబుల్డ్ పెన్షన్ పెట్టాలన్న ఆలోచనలో ఉన్నాం. అది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మీకు వచ్చేటట్టుగా సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుందమ్మా, మీకు వస్తుంది ఖచ్చితంగా.
సరే సార్.
నమస్తే అమ్మా, బాయ్.